Hi friends, welcome back to padala podarillu, నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం 51వ భాగం. ICUకి ఉన్న గ్లాస్ డోర్ నుండి లోపల బెడ్ మీద ఎక్విప్మెంట్స్ అన్నీ పెట్టి స్పృహలో లేని తల్లి కనిపించగానే ప్రణయ గుండె వేగం పెరిగిపోతుంది. ఒక్కసారిగా నోటికి చేతిని అడ్డుగా పెట్టుకొని మూగగా రోదిస్తూ అక్కడే కూర్చుండిపోతుంది ప్రణయ. ప్రణయని అలా చూసినా అక్కడ ఉన్న ఆమె వెంటనే ప్రణయని చేరి దగ్గరకు తీసుకుంటుంది అభిమానంగా. ఇంతలో నర్సు రావడంతో ప్రణయ ఆమెని అడుగుతుంది, అమ్మకి ఎలా ఉంది, డాక్టర్ ఎప్పుడొస్తారు అని. ప్రణయని చూసిన నర్సుకి అర్థమవుతుంది ఆమె పేషెంట్ తాలూకా అని. సిచ్యువేషన్ ఏంటనేది చెప్పకుండానే కాసేపట్లో డాక్టర్ గారు వస్తారు మేడం, ప్రాబ్లం ఏంటన్నది డాక్టర్ గారే చెప్తారు మీకు అని ప్రణయ్కి చెప్పి ICU లోపలికి వెళ్ళి ఎక్విప్మెంట్స్ రీడింగ్స్ నోట్ చేసుకొని తిరిగి వెళ్ళిపోతుంది నర్స్ అక్కడి నుండి. ప్రణయ చలనం లేకుండా అలా బొమ్మలా కూర్చుండిపోతుంది ICU సెక్షన్లో ఉన్న చైర్స్లో. ఇప్పటి వరకు అక్కడే ఉన్న ఆవిడ ప్రణయ దగ్గర కూర్చుని, చూడమ్మా ప్రణయ, నువ్వు ఇలా బాధపడకు, నాకు తెలిసినంత వరకు మీరు ఎవరికీ అన్యాయం చేసింది లేదు. నీకు మీ అమ్మ, మీ అమ్మకు నువ్వు ఇదే జీవితంగా బతికారు మీరు. ఇప్పుడు ఇలా మీ అమ్మగారికి హెల్త్ బాగోలేకపోవడం బాధగా అనిపిస్తున్నా మనం చేయగలిగేది ఏమీ లేదు, ఆమెను జాగ్రత్తగా చూసుకోవడం తప్ప. అందుకే నువ్వు బాధపడడం మానేసి ఆమెను సంతోషంగా జాగ్రత్తగా చూసుకో అంటూ ప్రణయ చెంప మీద కారిన కన్నీటి చారికల్ని తుడుస్తూ చెప్తారు. ఆమె మాటలను వింటున్న ప్రణయ్కి కొంచెం ధైర్యంగా అనిపిస్తుంది. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకొని, ప్రణయ ఆంటీ మీకెలా తెలిసింది అమ్మ గురించి, అంటే ఎక్కడ చూశారు అమ్మని అని అడుగుతుంది ప్రణయ. అందుకు ఆవిడ, మా చెల్లి కూతురికి పెళ్లి కుదిరింది ప్రణయ, తెలిసిన వాళ్ళందరికీ పెళ్ళికి పిలుస్తూ మీ ఇంటికి వచ్చాను. కాలింగ్ బెల్ కొట్టాను, అయినా డోర్ ఓపెన్ చేయలేదు. మళ్ళీ కూడా అలాగే చేశాను. అప్పటికి కూడా ఓపెన్ చేయకపోయేసరికి మా చెల్లి ఏమో ఇంట్లో ఎవరూ లేనట్టున్నారక్క, కార్డు అక్కడ పెట్టేసిపోదామని కార్డుని డోర్ హ్యాండిల్ మీద పెట్టేసరికి డోర్ ఓపెన్ అయింది ప్రణయ. నేను అప్పటికి అంటూనే ఉన్నాను తనతో, నువ్వు కాలేజీకి వెళ్ళినా సుధా గారు ఇంట్లోనే ఉంటారు అని. కానీ డోర్ వేసుకోకపోవడం, కాలింగ్ బెల్ సౌండ్కి కూడా బయటికి రాకపోవడంతో అనుమానం వచ్చి లోపలికి వెళ్ళాను నేను. మా చెల్లి అంటూనే ఉంది, ఏదైనా పనిలోనో లేదా వాష్రూమ్లోనో ఉండుంటారు అక్క అని, ఇక్కడ పెట్టాంగా తర్వాత అయినా చూస్తారులే అని. ఇంకా పిలవాల్సిన వాళ్ళు చాలామంది ఉండేసరికి నాకు ఎందుకో నార్మల్గా అనిపించకపోయేసరికి 5 నిమిషాలు వెళ్ళిపోదాంలేవే అంటూ సుధాగారిని పిలుస్తూ లోపలికి వెళ్ళి చూడగా హాల్లో కనిపించలేదు. ఈలోపు మా చెల్లి కిచెన్ వైపు వెళ్ళింది. అక్కడ కూడా లేరు అని చెప్తూ ఇంకెక్కడ ఉన్నారా అనుకుని బెడ్రూమ్ వైపు వెళ్ళిన నాకు ఫ్లోర్ మీద స్పృహ లేకుండా కనిపించారు సుధాగారు. వెంటనే చేతుల్లోకి తీసుకొని మంచినీళ్ళు తాగించడానికి ట్రై చేసినా తాగలేదు. మొహాన నీళ్లు చల్లి తనని లేపడానికి ట్రై చేసినా ప్రయోజనం లేకపోవడంతో నాకేం చేయాలో పాలు పోలేదు. వెంటనే మా చెల్లి ఫోన్ నుండి నీకు ఫోన్ చేశాను. నువ్వు రావడానికి లేట్ అవుతుందని మేమే హాస్పిటల్కి తీసుకొచ్చాము. మీ అంకుల్ ముందుగానే కాల్ చేసి డాక్టర్తో మాట్లాడడంతో మేము రాగానే జాయిన్ చేసుకున్నారు. ఇదిగో ఇప్పుడు నువ్వు వచ్చావు. మా చెల్లి కూడా ఇప్పటి వరకు ఇక్కడే ఉంది. నువ్వు వచ్చే ముందుగానే ఇంటికి వెళ్ళింది అని చెప్తారు ఆవిడ. అంతా విన్న ప్రణయ ఆవిడ చేతులని నుదుటికి ఆనించుకొని, చాలా చాలా thanks aunty, మీరు కనుక చూడకుండా ఉన్నట్టయితే ఏం జరిగేదో ఊహించుకుంటేనే ఊపిరి ఆగిపోయేలా ఉంది అని ఏడ్చేస్తుంది ప్రణయ. ఆవిడ ప్రేమగా ఓదార్చడంతో కుదుటపడి డాక్టర్ కోసం ఎదురు చూస్తుంది ప్రణయ. ఇలా ఒక 10 నిమిషాలు గడిచేసరికి నర్స్ వచ్చి ఇక్కడ పేషెంట్ తాలూకా ఎవరు అని అడగగానే వెంటనే ప్రణయ చైర్లో నుంచి లేచి నేను నేను తను మా అమ్మ అని చెప్పగానే ఓకే డాక్టర్ గారు మిమ్మల్ని రమ్మంటున్నారు అని వెళ్ళిపోతుంది నర్స్. ప్రణయ డాక్టర్ దగ్గరికి వెళ్ళబోతూ తమ కోసం ఇప్పటి వరకు అక్కడే ఉన్న వాళ్ళ పక్కింటి జానకి ఆంటీకి ఇప్పుడే వస్తాను ఆంటీ అని చెప్పి వెళ్తుంది. అలా వెళ్తున్న ప్రణయనే చూస్తున్నారు జానకి గారు. ఎంత మంచి మనుషులు వీళ్ళు, ఎప్పుడూ ఒకరికి కూడా హాని చేయని వారు, ఉన్నంతలో ఉన్నతంగా బ్రతుకుతున్నారు. ఇంటికి మగదిక్కు లేకున్నా కష్టపడి కూతురిని పెంచి చదివించి తన కాళ్ళ మీద తను నిలబడేలా ఒక ఉన్నతమైన లెక్చరర్గా తీర్చిదిద్దింది. ఈ అమ్మాయి ఎవరి ఇంటికి కోడలిగా అడుగు పెడుతుందో ఆ ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయి అని మనసులోనే అనుకుంటూ ప్రణయనే చూస్తున్నారు. ప్రణయ అలా వెళ్ళగానే ఇందాకటి వరకు ప్రణయ కూర్చున్న చైర్లో ఫోన్ రింగ్ అవుతున్నట్టు వినిపించడంతో చూసిన ఆవిడకి అక్కడ ప్రణయ ఫోన్ కనిపిస్తుంది. రింగ్ అవుతున్న ఫోన్ని చేతిలోకి తీసుకొని చూడగానే విక్రమ్ సార్ అని కనిపించిన పేరు చూసి ఫోన్ లిఫ్ట్ చేయబోయి మళ్ళీ ఎందుకులే ప్రణయ వచ్చాక చెప్తే తను మాట్లాడుతుందని సైలెంట్ అవుతారు. ప్రణయ రావడం లేట్ అవ్వడంతో ఈలోపు రెండుసార్లు రింగ్ అయిన ఫోన్ని చూసి ఏదైనా అర్జెంటేమో అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంటారు జానకి గారు.
అటు నుండి ఫోన్ చేస్తున్న విక్రమ్కి చాలా టెన్షన్గా ఉంది. ఏమైంది? ఎప్పుడూ రావాల్సిన ప్రణయ ఇంకా రాకపోవడం, కాల్ చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో ఇక ఇలా కాదు అనుకుని కాలేజ్ నుండి స్టార్ట్ అవుతాడు ప్రణయ్ వాళ్ళ ఇంటికి. అలా వస్తూ డ్రైవింగ్లో ఉన్నప్పుడే కాల్ చేస్తున్నాడు ప్రణయ్కి. అప్పుడే జానకి గారు ప్రణయ్ ఫోన్ లిఫ్ట్ చేయడంతో ఆగిన ఊపిరి అందినంత సంతోషంతో కారు స్లో చేసి ఆత్రంగా ఎక్కడున్నావుమా అనే ఒక్క మాట మాత్రమే మాట్లాడగలుగుతాడు విక్రమ్. సైలెంట్గా ఉన్న జానకి గారు విక్రమ్ గొంతు విని అతని గొంతులో వినిపిస్తున్న కేరింగ్కి సంతోషిస్తూ, బాబు నేను ప్రణయ ఆంటీని మాట్లాడుతున్నాను, తను డాక్టర్ని మీట్ అవ్వడానికి వెళ్ళింది అని చెప్తారు ఆవిడ. విక్రమ్ గుండె వేగంగా కొట్టుకుంటుంది. ప్రణయ ఆంటీ ఫోన్ లిఫ్ట్ చేయడం ఏంటి? ప్రణయ డాక్టర్ని మీట్ అవ్వడం ఏంటి? ఏంటి ఇదంతా? ఏం జరుగుతుంది అసలు అని ఫాస్ట్ ఫాస్ట్గా ఆలోచిస్తూ వెంటనే కాల్లో ఉన్న ఆవిడనే అడ్రస్ అడుగుతాడు. ఆమె అడ్రస్ చెప్పడంతో ఓకే అండి, చాలా thanks అని చెప్తూ అప్పటికే ప్రణయ్ ఇంటికి దగ్గరగా వచ్చిన విక్రమ్ హాస్పిటల్ వైపు పోనిస్తాడు కారుని. కారు కావడంతో 5 నిమిషాల్లోనే హాస్పిటల్కి చేరుకుంటాడు విక్రమ్. అది నిజంగా కారు అయ్యుండి ఫాస్ట్గా వచ్చాడో, ప్రణయ్కి ఏమైనా అవుతుందేమోనని ఆలోచన అతను ఫాస్ట్గా వచ్చేలా చేసిందో ఏమో, మొత్తానికి హాస్పిటల్లోకి ఎంటర్ అయ్యి జానకి గారు చెప్పినట్టు ICU ఉన్నటువంటి సెకండ్ ఫ్లోర్కి చేరుకుంటాడు విక్రమ్. ఆగ మేఘాల మీద పడుతూ లేస్తూ విక్రమ్ని అక్కడ చూసిన జానకి గారు కాల్లో మాట్లాడింది ఇతనే అని డిసైడ్ అవుతూ విక్రమ్ని చూస్తూ, విక్రమ్ అంటే నువ్వేనా అని వేలు పెట్టి అడుగుతారు. విక్రమ్ ఆమె వాయిస్ని గుర్తుపట్టి అవునన్నట్టు తలని ఊపడంతో ఆమె మొహంలో చిన్ని సంతోషపు చారికలు కనిపిస్తాయి. ప్రణయ అని అడిగిన విక్రమ్కి ICUలో ఉన్న సుధాగారిని చూపిస్తుంది జానకి గారు. అతను గ్లాస్ డోర్ నుండి చూస్తూ విషయం అర్థం చేసుకుంటూ ఒక నిట్టూర్పు విడిచి అక్కడే ఉన్న చైర్లో కూర్చుంటాడు. వచ్చినప్పటి నుండి విక్రమ్ని గమనిస్తున్నారు జానకి గారు. విక్రమ్కి ఆమె చూపులు తెలుస్తుండడంతో ఆమెను ఒకసారి చూసి చిన్నగా స్మైల్ ఇస్తాడు. ఇక ఇదంతా ఎలా జరిగింది అని ఆవిడని అడిగి తెలుసుకుని ప్రణయ ఇంకా రాకపోవడంతో డాక్టర్ క్యాబిన్ ఎక్కడా అని చూసుకుంటూ ముందుకు వెళ్తున్నాడు విక్రమ్. అలా వెళ్తున్న విక్రమ్కి అప్పుడే డాక్టర్ క్యాబిన్ నుండి బయటికి వస్తున్న ప్రణయ కనిపిస్తుంది. అక్కడ కనిపించిన విక్రమ్ని చూసి మొదటగా షాక్ అయినా తర్వాత తేరుకొని నా అనే మనిషి తారసపడడంతో తను ఎక్కడ ఉన్నాను అనేది కూడా చూసే పరిస్థితుల్లో ప్రణయ లేకపోవడంతో విక్రమ్ని గట్టిగా హగ్ చేసుకుని చిన్నపిల్లలా ఏడుస్తూ అల్లుకుపోతుంది. విక్రమ్ కూడా ప్రణయని దూరం జరపకుండానే ఆమెను మరింత అతని కౌగిలిలో పొదువుకొని చిన్నపిల్లని ఓదారుస్తున్నట్టు ఓదార్పుని ఇస్తున్నాడు.
అలా కొంతసేపటికి విక్రమ్ని వదిలిన ప్రణయ మీరు ఇక్కడ అని అడుగుతుంది అనుమానంగా. సుధాగారి హెల్త్ ప్రాబ్లం ఏంటి? నెక్స్ట్ ఏం జరగబోతుంది? ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మన padala podarillu ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరికొన్ని సరికొత్త భావాలతో మరొక ఎపిసోడ్లో కలుసుకుందాం. బాయ్.